సోదరా సాయి ఈశ్వరాచారి, వృధా కాదు నీ మరణం, రేపటి సూర్యకిరణమై ఉదయిస్తుందని మీకు హామీ ఇస్తున్నాం. నువ్వు ఏ లోకాన ఉన్నా ఈ లోకాన నీ శాంతి ఆత్మ శాంతి చేకూరాలని మేము అందరం కూడా కోరుకుంటూ, బీసీలకు ఇచ్చినటువంటి ప్రభుత్వాలు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చే ప్రయత్నంలో మా పోరాటం కొనసాగిస్తూనే మేము రాజ్యాధికారానికి కావాల్సినటువంటి ప్రయత్నాన్ని ముమ్మరం చేస్తాం. ఆ దిశగా మేమందరం సంఘటితంగా, సమ్మిళితంగా, ఏకాగ్రంగా పోరాటం చేసి బీసీల రాజ్యాధికారానికై కంకణబద్ధులమై కదులుతామని ఈ సందర్భంగా హామీ ఇస్తూ ప్రమాణం చేస్తున్నాం.
రిజర్వేషన్లు ఎవడిచ్చే భిక్ష కాదు, రాజ్యాంగం బీసీలకు ఇచ్చిన హక్కు. ఈరోజు బీసీలు ఉద్యమాలు చేస్తుర్రంటే కాగడగా కాలిపోతుర్రంటే డియర్ రేవంత్ రెడ్డి గుర్తుపెట్టుకొని, కాంగ్రెస్ పార్టీకి సాయి ఈశ్వరాచారి సమాధి మీద వెలుగుతున్నటువంటి దీపాలు నీ కాంగ్రెస్ పార్టీని బొందబెడతాయని చెప్పేసి ఎల్బీ నగర్ గడ్డ సాక్షిగా మేము చెప్తున్నాము. శ్రీకాంత్ ఆచారి ఏరియాలో కాలిపోయినప్పుడు కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో లేకుండా సర్వనాశనం అయిపోయింది. ఈశ్వరాచారి బలిదానంతో కాంగ్రెస్ పార్టీ మరో ఐదారు దశాబ్దాల పాటు తెలంగాణలో లేకుండా సర్వనాశనం అయిపోతుందని మేము మా బీసీ బిడ్డల ఆత్మ త్యాగాల తరఫున మేము శాపనార్థాలు పెడుతున్నాం ఈ ప్రభుత్వాన్ని. సిగ్గులేని గవర్నమెంట్, సిగ్గులేని బీజేపీ ప్రభుత్వం, సిగ్గులేని రాష్ట్ర ప్రభుత్వాలకు సిగ్గులేదని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము. ఈ ఉద్యమం ఇంతటితో ఆగదు. రేపటి స్థానిక సంస్థల ఎన్నికల్లో అభ్యర్థులారా, బీసీ అభ్యర్థులారా, పొద్దున్న లేవగానే దయచేసి ఈశ్వరాచారి ఫోటోకు దండేసి మీరు మీ ప్రచారానికి వెళ్ళండి. మీరు నూటికి నూరు శాతం గెలుస్తాము. స్థానిక సంస్థల్ని గెలుచుకోవడమే ఈశ్వరాచారికి ఇచ్చే నిజమైన నివాళిని తెలియజేస్తూ జోహార్ ఈశ్వరాచారి, జోహార్ ఈశ్వరాచారి. సాధిస్తాం బీసీల రిజర్వేషన్లు.
ఈరోజు నిన్న ఆత్మ బలిదానం చేసుకున్న ఈశ్వరాచారికి నివాళులు అర్పిస్తూ ఎల్బీ నగర్లోని ప్రముఖ బీసీ ఉద్యమ నేతలందరం ఒక వేదిక మీదకి వచ్చి మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహం నుంచి అంబేద్కర్ విగ్రహం దగ్గర కొద్దిసేపు నివాళులు ఆగి నివాళులు అర్పించి అక్కడ నుంచి ఎల్బీ నగర్ రింగ్ రోడ్కు రావడం జరిగింది. మేము ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని చాలా స్పష్టంగా డిమాండ్ చేస్తున్నాం. నలభై రెండు శాతం రిజర్వేషన్లు, బీసీ రిజర్వేషన్ల అంశాన్ని కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చి తొమ్మిదవ షెడ్యూల్లో పెట్టే విధంగా వాళ్ళు ఒత్తిడి తెచ్చే పోరాటాలు చేయాలని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
అంతేకాకుండా యావత్ తెలంగాణ బీసీ యువకులకు, బీసీ సమాజానికి, యావత్ తెలంగాణ బీసీలకు మేము ఎల్బీ నగర్ గడ్డ నుంచి ఒకటే ఒకటే పిలిపిస్తున్నాం. ఈ ఆత్మ బలిదానాలు వద్దు, పోరాటాలు చేసి నలభై రెండు శాతం రిజర్వేషన్లు సాధిస్తామని ఈ సందర్భంగా యావత్ తెలంగాణ బీసీ సమాజానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇదే ఆఖరి బలిదానం తెలంగాణ గడ్డ మీద కావాలని కూడా మేము కోరుకుంటున్నాం. జోహార్ ఈశ్వరాచారి.
ఖబర్దార్ బీసీ వ్యతిరేకులారా, ఖబర్దార్ బీసీ వ్యతిరేకులారా, C M C M C M C M C M బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, జోహార్ ఈశ్వరాచారి.
బీసీ రిజర్వేషన్లు ఏదైతే అంటున్నారో శ్రీకాంతాచారి ఫస్ట్ బీసీ బిడ్డనే, ఆయన కూడా ఈ సాయి చారి కూడా బీసీ బిడ్డనే. బీసీలకు అడగడుగున అన్యాయం జరుగుతూనే ఉంది. బీసీ రిజర్వేషన్ ఇస్తున్నారు, ఇంతవరకు లేనే లేదు. దయచేసి సీఎం గారికి ఏం చెప్తున్నామంటే బీసీ రిజర్వేషన్ చేయండి. ఏ ప్రభుత్వం బీసీలకు ఇచ్చినాం రిజర్వేషన్, ఇన్ని ఇచ్చినాం అన్ని ఇచ్చినాం అని కాదండి, చేసి చూపెట్టండి, ఖచ్చితంగా చేసి చూపెట్టండి. ఇంకో బీసీ బిడ్డ మరణించకూడదు. ఆ మా బీసీలను కొంచెం గుర్తించండి. బీసీలు ప్రతి ఒక్క దాంట్లో ముందుకు వేయండి. మేము ప్రతి ఒక్క బీసీలము ముందుకు ఇట్లాంటి మరణాలు కాకుండా మేము ముందుకొచ్చి ధర్నాలు చేయడం కూడా జరుగుతుంది. ఇట్లాంటి ఇట్లా ఇట్లాంటి విషయాల్లో ఇట్లా ఇంకో బిడ్డ మరణించొద్దు. దయచేసి బీసీలను గుర్తించండి, బీసీ రిజర్వేషన్లు ఇవ్వండి తక్షణమే, ఇచ్చి నిరూపించుకోండి. సీఎం సీఎం గారు మీరు దయచేసి ఇది గుర్తించండి. ఫస్ట్ రేవంత్ గారు ఖచ్చితంగా గుర్తించండి. ఇచ్చిన అంతకుముందు తెలంగాణ కోసం శ్రీకాంతాచారి మరణించినట్టు తెలంగాణ ఇచ్చినట్టు కాదండి. ఇంకా మరణము చే చేసుకోకుండా చూడాలి. ఏ ఏ బిడ్డ అయినా మరణించొద్దు. కాబట్టి బీసీ రిజర్వేషన్లు తక్షణం చేయండి, చేసి నిరూపించుకోండి.
L B Nagar B C J A C chairman Yadagiri మాట్లాడుతున్నా. ఈరోజు ఈశ్వరాచారి మరణం నలభై రెండు శాతం రిజర్వేషన్లను సాధించుకోవడానికి ఒక స్ఫూర్తిదాయకమైంది. ఆ స్ఫూర్తితోటి ఈరోజు నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లు సాధించడానికి ఎల్బీ నగర్ గడ్డ నుంచి కంకణ బద్ధులమై సాధించి తీరుతామని చెప్పి తెలియజేస్తున్నాం. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి తక్షణమే ఢిల్లీ మీద ఒత్తిడి తీసుకొచ్చి రిజర్వేషన్లను సిక్స్ షెడ్యూల్లో పార్లమెంట్లో పెట్టాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా బలిదానాలను ఎవరు కూడా పాల్పడొద్దు, ఇదే చివరి బలిదానం కావాలి. పోరాడి నలభై రెండు శాతం రిజర్వేషన్లను సాధించుకుందాం. జై బీసీ, జై జై బీసీ.
అమరుడైన ఈశ్వరాచారి మరి ఈరోజు వారికి వారి ఆత్మ శాంతి చేకూర్చాలని కొవ్వొత్తుల ప్రదర్శన మహానుభావుల విగ్రహాల నుండి ఎల్బీ నగర్ రింగ్ రోడ్ చౌరస్తా వరకు మరి ఈరోజు పెద్దలు, బీసీ వేదికలు, వివిధ మహిళా వేదికలు వీరందరూ విచ్చేసి దిగ్విజయంగా మరి మద్దతు తెలిపారు. వారి ఆత్మశాంతి చేకూరాలంటే ఫార్టీ టూ పర్సెంట్ని అమలుపరచాలి, నైన్ షెడ్యూల్లో చేర్చాలని మేము ఇప్పుడు పార్లమెంటు నడుస్తుంది కాబట్టి మరి అందరు ఎంపీలు ఇక్కడ రాజీనామా
పార్లమెంట్లో తీర్మానం చేయించాలని మరి ఈ బలిదానం మన తెలంగాణలో కానీ తెలంగాణ
కోసం అమరుడైన శ్రీకాంతాచారి ఇదే ఇదే
ఇక్కడే తలగబడ్డాడు.
విశ్వ బ్రాహ్మణుల బిడ్డ. అదే బీసీల కోసం మరి మనం ఎందుకు త్యాగం చేయొద్దు, మరి తెలంగాణ గురించి చేశాం అని మళ్ళా అదే విశ్వ బ్రాహ్మణ బిడ్డ ఉప్పల్ చౌరస్తాలో ప్రాణతర్పణం చేసుకున్నాడు. అలాంటి బిడ్డలు ఇవాళ మేమంతా ప్రార్థించి కోరుతున్నాం, మనవి చేసి చేతులొచ్చి నమస్కరిస్తాం. పోరాటంతో సాధిద్దాం, చనిపోయి కాదు, ఆత్మాహుతి చేసుకొని కాదు, మనం పోరాటంతో సాధించుకుందాం.
తెలంగాణని మరి ఈరోజు పన్నెండు వందల మంది విద్యార్థులు, యువకులు మరి ప్రాణతర్పణ చేసుకున్నారు.
ఇదొక మరి ఈశ్వరాచార్యదే ఫస్ట్ అండ్ లాస్ట్ కావాలని తెలంగాణ ప్రభుత్వాన్ని కోరుతున్నాం. మళ్ళీ రిపీట్ అయితే తెలంగాణ ప్రభుత్వం గద్దెదించడానికి ఇది హెచ్చరిక. ఇది శ్రీకాంతాచారి మరి ఆత్మతర్పణం చేసిన గడ్డ కాబట్టి ఇదే ఇక్కడి నుంచే మేమందరం ప్రతిజ్ఞ చేసి మరి తెలంగాణలో, తెలంగాణ రాష్ట్రంలో బీసీ రాజ్యం రావడానికి మీరు ఇదొక్కసారి మీ డెబ్బై ఐదు ఏళ్ళు పరిపాలించారు బిడ్డ, మీరు ఇక చాలు, మీ వాట మీరు ఎన్ని ఏళ్ళు ఏలారో ఏలేండ్రు, ఇక నుంచి మా వాట మేము తీసుకొని మేము చేస్తాం. దయచేసి మీరు ఎక్కడ అడ్డుపడొద్దు. ఈ తీర్మానానికి మీరు పార్లమెంటులో బిల్లు పెట్టి మీరు తీర్మానం చేయించాల్సిందిగా ప్రతి ఒక్కరికి చెప్తున్నాం. తెలంగాణ బీసీ ఎంపీలారా, ఎమ్మెల్యేలా, మనకు సిగ్గు శరము చీము నెత్తురుంటే తక్షణమే రాజీనామా చేయాలి, లేదా అమలు కోసం పోరాడదాం. మీరు అదే పార్టీలో ఉండి నిన్న ఎక్క హాస్పిటల్లో కొట్టుమిట్టాడుతున్న ఈశ్వరాచారిని ఒక మన మంత్రులు, బీసీలో ఉన్న మంత్రులు కూడా వాళ్ళు వాళ్ళ చీమ్ నెత్తురు లేదా, మరి మన బీసీ పేరు చెప్పుకునే కదా మీకు మంత్రి పదవులు వచ్చింది, బీసీ పేర్లు చెప్పుకునే కదా కులాల వారిగా మంత్రి పదవులు వచ్చింది. బిడ్డ మీకు చెప్తున్నాం, ఇది హెచ్చరిక.
తెలంగాణ గడ్డలో ఎల్బీ నగర్ ముఖ్య పాత్ర ఇది ఒక్కటి లాస్ట్ ఆత్మతర్పణం అవుతుంది.
పోషిస్తుంది. మళ్ళీ
మీరు తక్షణమే రాజ
చేస్తారా, పార్టీలో ఉండి
తిరుగుబాటు చేస్తారా? తెలంగాణలో బీసీ రాజ్యాధికారం రావడానికి శ్రీ మన ఈశ్వర
ఆత్మసాక్షిగా మనమందరం ప్రమాణం చేసి ఐక్యంగా అన్ని బీసీ కులాల వేదికలు, బీసీ కులాల వేదికలు, బీసీ కులాలు అన్ని సమన్వయంతో ఒకే వేదికగా ఒకే వేదికగా బీసీ రాజ్యం ఏలుకోవడానికి నేను బీసీ, నేను బీసీ, నా రాజ్యం బీసీ అనే నా వాదం తెద్దాం. పిడికిలెత్తి ముక్త కంఠంతో నేను బీసీ రాజ్యాధికారం సాధిస్తామని ఈ ఈశ్వరాచారి ఆత్మసాక్షిగా ప్రార్థన చేస్తూ జై బీసీ, జై జై బీసీ.
విశ్వకర్మ మహాసభ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుని కౌలే జగన్నాథం. మరి నిన్న
మన ఈశ్వరాచారి ఫార్టీ టూ పర్సెంట్ ఇస్తుందని
మన కాంగ్రెస్ గవర్నమెంట్ మన కామారెడ్డి లోపల డిక్లరేషన్ లోపల ఫార్టీ టూ శాతం బీసీలకు ఇస్తామని చెప్పి మరి మోసపుచ్చినందున మన ఈశ్వరాచారి గారు మొన్ననే, ఎందుకంటే బీసీలకు ఒక
జరుగుతుందని ఆయన పెట్రోల్ పోసుకొని ఆత్మాహుతి చేసుకున్నాడు. ఎందుకంటే
నేను ఒక్కడిని ప్రాణత్యాగం చేసినా కూడా మన తెలంగాణలో ఉన్నటువంటి మన బీసీలందరికీ న్యాయం జరుగుతుందని ఆయన ఆత్మ బలిదానం చేసుకున్నాడు. ఎందుకంటే ఈ కాంగ్రెస్ గవర్నమెంట్
మాట ఇచ్చి మాట తప్పి మరి ఆ కాంగ్రెస్ గవర్నమెంట్ లోపల ఎవరైతే మన బీసీ మంత్రులు ఉన్నారో వాళ్ళు తక్షణమే రాజీనామా చేయాలి. ఎందుకంటే తెలంగాణ వచ్చిందంటే మా విశ్వబ్రహ్మణ జాతి ముద్దుబిడ్డ శ్రీకాంతాచారి, మరి అలాగే మరి మా విశ్వకర్మ ముద్దుబిడ్డ మన బీసీ ఫార్టీ టూ పర్సెంట్ రాలేదని న్యాయం జరగాలని మరి రెండవ రెండు ఆయన కూడా మన ప్రాణత్యాగం చేసి ఆయన కూడా ఆత్మాహుతి అయినాడు. ఎందుకంటే మా విశ్వబ్రహ్మణ ప్రాణాలు పోయినాయి.
జాతి నుంచి
మరి ఇప్పటికైనా కూడా బీసీలు
అందరము నువ్వు నేను
అన్ని కుల సంఘాలు అన్ని బీసీ
సంఘాలు కలిసి మన బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ వచ్చినంత వరకు మనము పోరాడాలి. మరి ఆయన గాంధీ హాస్పిటల్లో ఉంటే మరి ఇప్పటి వరకు కూడా ఒక కాంగ్రెస్ ప్రతినిధి కూడా వచ్చి మేము అక్కడ పరామర్శించలేదు. మరి అదే మరి వాళ్ళ అగ్రవర్ణాలు అయితే మన ప్రైవేట్ హాస్పిటల్లో చేయిస్తారు. మా విశ్వబ్రాహ్మణ ముద్దుబిడ్డకు మన గవర్నమెంట్ హాస్పిటల్
మరి ఇప్పటికి కూడా కాంగ్రెస్ వాళ్ళు కానీ బీజేపీ వాళ్ళు కానీ వచ్చి ఇప్పటి వరకు కూడా పరామర్శించలేదు. ఎందుకంటే
వీళ్ళ ఫస్ట్ ముద్దాయి కాంగ్రెస్, సెకండ్ ముద్దాయి బీజేపీ అని కూడా మేము ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. మళ్ళీ బీసీలలో కూడా బీసీల మంత్రులు ఉన్నారు, మన పార్లమెంటు నడుస్తుంది, అక్కడ కూడా మళ్ళీ బీసీలకు కూడా న్యాయం
కూడా కోరడం లేదు. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా డెబ్బై సంవత్సరాల నుంచే అగ్రవర్ణాలే పరిపాలించారు. ఇప్పటికైనా కూడా మన తెలంగాణలో ఉన్న నూట ముప్పై కులాల మన బీసీల మందరం ఏకమై మనకు రాజ్యాధికారం వచ్చినంత
వరకు కూడా మనం పోరాటం చే
పోరాటమే చేయాలనే ఉద్దేశంతో ఈరోజు శ్రీకాంతాచారి కూడా ఈ ఎల్బీ నగర్ సర్కిల్ లోపట బగబగ మంటల లోపట ఆత్మాహుతి చేసుకున్నాడు.
మరి ఇప్పటికైనా కూడా మనమంతా
బీసీల ఐక్యమత్యంతో ఉంటే ఈ నీ సంఘం నా సంఘం అనకుండా ఒకే సంఘం కింద పనిచేయాలని ఈరోజు వారికి ఆత్మకు శాంతి కలగాలని.
అనే
ఆ.